మోకాలు నొప్పులతో బాధపడే వాళ్ళు మేము కామన్గా చూసే ప్రాబ్లం ఏంటంటే, పొద్దున్నే నిద్ర లేవగానే మోకాలంతా బాగా బిగుసుకుపోయి బాగా విపరీతంగా నొప్పులు ఉంటాయి. మంచం దిగి నడవాలన్నా కూడా బాగా ఇబ్బంది పడుతుంటారు. మళ్ళీ కొన్ని అడుగులేసి నడవంగానే ఈ నొప్పులు అనేది కొంచెం కంట్రోల్ అవుతాయి. దీన్నే మార్నింగ్ స్టిఫ్నెస్ అంటాం. ఇలా మార్నింగ్ స్టిఫ్నెస్తో బాధపడే వాళ్ళు కొన్ని రకాల ఈజీ ఎక్సర్సైజ్లు చేయటం వల్ల ఈ నొప్పులు అనేది బాగా కంట్రోల్లో ఉంచుకోవచ్చు. దీనిలో మొదటిది ఏంటంటే హీల్ స్లైడ్ అంటాం. అంటే మంచం నుంచి లెగవగానే కాళ్ళు రెండు కిందకి వేలాడేసి పాదాన్ని ముందుకి వెనక్కి కింద నేల మీద స్లైడ్ చేయగలిగితే మన మోకాలు లూబ్రికేషన్ అనేది కొంతవరకు పెంచుకోవచ్చు. ఇంకా రెండోది యాంకిల్ పంప్ అంటాం. అంటే పాదం పైకి కిందకి గట్టిగా బిగించితే దీనివల్ల కండరాల సర్క్యులేషన్ అనేది, బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. దీనివల్ల కూడా ఆ జాయింట్ స్టిఫ్నెస్ అనేది తగ్గుతుంది. ఇంకా మూడోది మినీ నీ ఎక్స్టెన్షన్ అంటాం. అంటే కాలు కంప్లీట్ గా చాపడాన్ని నీ ఎక్స్టెన్షన్ అంటాం. అలా కాకుండా మోకాలుకి సగం వరకే చాపి మళ్ళీ మడుస్తాం. ఇలా ఈ మూడు రకాల ఎక్సర్సైజ్లు ఒక 4-5 సార్లు చేసి అప్పుడు మనం బెడ్ నుంచి కిందకి దిగితే ఆ మార్నింగ్ స్టిఫ్నెస్ అనేది కొంతవరకు తక్కువగా ఉంటుంది. దీంతో పాటు కొంచెం ఐస్ ప్యాక్ కానీ హాట్ ప్యాక్ కానీ యూజ్ చేసుకున్నా కూడా ఈ నొప్పులు అనేది కంట్రోల్లో ఉంటాయి.